అయిపోయింది, జెండా ఊపేసిండు, అయిపోయింది.
ఇవాళ వినాయక చవితి సందర్భంగా, అంటే రానున్న వినాయక చవితిని దృష్టిలో పెట్టుకుని My Home పూజలో ఒక అద్భుతమైన కార్యక్రమం ఏంటంటే, రీసస్టైనబిలిటీ అన్న సంస్థ వాళ్ళు ఒక వినాయకుడి విగ్రహాన్ని ఉచితంగా అందరికీ ఇస్తున్నారు.
అన్న, మీరు కొంచెం అక్కడికి రండి అన్న.
ఎవరికైనా కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. విశేషం ఏమిటంటే, ఇది ఒక బేస్ ఒకటి ఉంటుంది, ఒక గిన్నెలాగా, అది కూడా గడ్డి నారతో చేసింది. దాని మీద ఒక వినాయకుడి విగ్రహం. అందులో మనం పూజ చేసుకున్న తర్వాత ఆ విగ్రహాన్ని అందులో పెట్టి నీళ్లు పోస్తే అందులోనే చిన్న విత్తనాలు, కొంత ఎరువులు అన్నీ ఉంటాయి. అంటే ఒక చోట చెట్టు కింద కనుక పెట్టి నీళ్లు పోస్తే నెక్స్ట్ ఇయర్కి అది మొక్క మొలుస్తుంది. సో మళ్ళా ఆ వినాయకుడు నేచర్లోకి వెళ్ళిపోతాడు. ఇది ఇది పరమాద్భుతమైన, ఎందుకంటే రంగులేసి మట్టితోటి వాటిని నీళ్ళల్లో పడేసి ఆ రంగులు మళ్ళీ మనం స్నానం చేసి నానా విధాలైన రోగాలకి కారకులు అవుతున్నారు. ముఖ్యంగా పెద్ద వినాయకులు తీసుకొచ్చి మంచిగా ఉండే హుస్సేన్ సాగర్లో పడేస్తారు. ఆ రంగులన్నీ పట్టి మనం అక్కడ స్నానం చేయకపోదు కానీ అక్కడ స్నానం చేసేవాళ్ళు కానీ అక్కడ నీళ్లు వాడేవాళ్ళు కానీ అందరికీ జబ్బులు వచ్చే అవకాశం ఉంది. ఇంత నాలెడ్జ్ వచ్చి ఇంత జ్ఞానం వచ్చిన తర్వాత అలాంటివి మానేస్తే బెటర్ నా సదుద్దేశంతో వీళ్ళు మొదలెట్టారు. దీనికి నేను సపోర్ట్ చేస్తున్నాను. తప్పకుండా అందరూ ఈ వినాయకుడిని, ఎందుకంటే వినాయకుడు ఎక్కడైనా ఆరాధించుకోవచ్చు. ఇది చాలా ఉత్తమమైన పద్ధతిగా నేను భావిస్తున్నాను. శుభం భూయాత్, శివోహం.
సార్ మసూద్ మాలిక్.